నమస్తే అండి, నేను Rajak. Prasna alias Joseph Pawan Kalyan గారిని టార్గెట్ చేయడానికి ఈ వ్యక్తి ఉన్నాడు. అతని ఛానల్ కూడా అందుకే పనిచేస్తూ ఉంది. అతనికి అది తప్ప ఇంకొకటి లేదు. టార్గెట్ pawan kalyan. ప్రతినిత్యం ఏదో ఒక రూపంలో మెగా ఫ్యామిలీని, pawan kalyan గారిని టార్గెట్ చేస్తూ ఉండాలా, ఆ విధంగా నడుచుకుంటూ ముందుకెళ్ళాలా. నేను బేస్లెస్ ఎలిగేషన్ అయితే చేయలేను. ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని ఇలాంటి వీడియోలు చేస్తున్నాడు అని చెప్పేసి నేనైతే చెప్పను. నాకు అలాంటి ఇంటెన్షన్ కూడా లేదు కాబట్టి నేను చెప్పట్లేదు. బట్ తన ఒపీనియన్ చెప్పే దానిలో భాగంగా కొంచెం శృతి మించుతున్నట్లయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. లేనటువంటి కులముద్రని pawan kalyan గారికి ఆపాదించడం, అనవసరమైన అంశాల్లో pawan kalyan గారిని పదే పదే లాగడం, పనుగట్టుకొని తన మీద రాజకీయం, తన పార్టీ మీద రాజకీయం చేసే విధంగా ఒక రకమైన విద్వేషంతో కూడినటువంటి వ్యవహారాల్ని, వార్తల్ని తన ఛానల్ ద్వారా పంపే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా నిన్న ఒక వ్యక్తి వెళ్ళి అదే స్కూల్లో అసలు ఏం జరిగింది, అక్కడ ఏం నడిచింది, పిల్లల మధ్య అసలు గొడవ ఎందుకు వచ్చింది, ఏం కారణాలు ఏంటని చెప్పేసి అడిగినందుకు గాను అతని మీద కూడా, అతను ఒక జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు. అవును, జనసేన పార్టీ నాయకుడు అయితే అయ్యి ఉండొచ్చు. అయితే ఏంటంట, నువ్వు ఇండిపెండెంట్గా నువ్వు వెళ్ళావు, అతని పార్టీ తరఫున పోయి ఉండొచ్చు. అక్కడ ఆయన ఏమన్నా భయపెట్టినాడా, పిల్లలందరినీ కొట్టినాడా, తిట్టినాడా? నువ్వు ఏ విధంగా అయితే పిల్లల దగ్గర బయట తీసుకున్నావో అలాగే తీసుకున్నాడో, దాంట్లో తప్పే ఉంది. నాకు అర్థం కాక అడుగుతున్నా. అంటే నువ్వు చేస్తే సంసారం, ఎదుటివాడు చేస్తే ఇంకేదోనా? ఇప్పుడు నా నా ఛానల్కి బట్టి నేను మైక్ తీసుకొని పోతా, ఆడకి వెళ్ళి మాట్లాడతాను పిల్లలతో. సో మీ మధ్య ఇలా జరిగిందా, ఇలా కుల గొడవలు ఎవరైనా పెట్టినారా, అసలు ఏం జరిగింది, ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు మిమ్మల్ని పట్టించుకుంటున్నారా, హెచ్ఎం గారు మిమ్మల్ని ఏమైనా పట్టించుకున్నారా, అసలు ఇది రావడానికి గొడవ ఏంటి, తల్లిదండ్రులను పిలిచారా, ఏం జరిగింది అనే దానికి సంబంధించి ఒక వ్యక్తి వెళ్ళి, అతను ఏ పార్టీ అయితే ఏంటి, అతను టీడీపీ వాడు అయి ఉండొచ్చు, వైసీపీ వాడు, జనసేన వాడు, ఇంకెవడు అయి ఉండొచ్చు, ఎవడెళ్ళి అక్కడ మైకు పెట్టి ఆ పిల్లలతో మాట్లాడిస్తే దాంట్లో తప్పే ఉంది. అతనేమి pawan kalyan గారిని లేదంటే వెనకేసుకు వచ్చే విధంగా అక్కడే నడవలేదు కదా, అక్కడ ఏం జరిగిందనే దాన్నే తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాడు కదా. ఒకటండి, ఒక నేరేటివ్ చేస్తున్నారు. నేరేటివ్ ఏమంటే pawan kalyan అనే వ్యక్తులకి దళితులు చాలా దగ్గరగా ఉంటారు. అలాగే కాపు సామాజిక వర్గం ఆయన్ని ఓన్ చేసుకుంటూ ఉంటుంది. ఆయన అన్ని సామాజిక వర్గాలను ఓన్ చేసుకుంటున్నప్పటికీ కూడా సొంత సామాజిక వర్గం కాబట్టి ఎంతో కొంత ఉంటుంది అనమాట. బీరకాయ పీచు చుట్టరికం అనేది ఒకటి ఉంటుంది pawan kalyan గారి మీద. బేసిక్గా ఈ వ్యక్తి మీద నేను స్పందించాలంత అవసరం కూడా లేదు. అతను ఏదో ఉద్దేశం పెట్టుకొని, అతని మనసులో ఒక విషయాన్ని పెట్టుకొని దాన్ని బయటకు చూపించుకొని పవన్ కళ్యాణ్ని ఇంటెన్షనల్గా టార్గెట్ చేయాలని చెప్పేసి ఒక రకమైన విధానంతో ముందుకెళ్తున్నాడు కాబట్టి అలాంటి వ్యక్తులు మనం పట్టించుకోవాల్సినంత అవసరం లేదు. అతనేదో pawan kalyan మరి చెప్పేదేదో మంచి చెప్పాలి, చెడు చెప్పాలి కదా. పైపెచ్చు కూలీస్ అని జనసేన పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి వాళ్ళని రెచ్చగొట్టే కార్యక్రమం నాకు క్లియర్గా అర్థమవుతా ఉంది. కత్తి మహేష్ ఎలాంటి రాజకీయం చేసినాడో, కత్తి మహేష్ ఎలాంటి ప్రోపగండా సృష్టించినాడో అలాంటి దానిలో భాగంగా వీళ్ళు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అంతకుమించి అక్కడేం నడవట్లేదు. కత్తి మహేష్ ఆనాడు చేసినాడు, ఇప్పుడు జోసెఫ్ చేస్తున్నాడు. అంతకుమించి ఏముంటుంది? ఆనాడు pawan kalyan గారిని అమ్మనాభూతులు తిడితే డిబేట్లో కూర్చోబెట్టి ఇష్టం వచ్చినట్టు వాగితే pawan kalyan స్పందించినాడా, రెస్పాండ్ అయినాడా, అసలు లెక్క చేసినాడా? Don't care. అలాంటి మాటలు అసలు ఎక్కడ కూడా పట్టించుకోడు ఆయన. కాబట్టి మనం ఎందుకు పట్టించుకోవాలి?
మనం ఎందుకు మనసుకు తీసుకోవాలి? గవర్నమెంట్లోకి వచ్చి పనిచేసి పది మందికి హెల్ప్ చేస్తున్నటువంటి వ్యక్తి అక్కడ పనికి మాలిన విషయాల్లో అనవసరమైన ప్రాంతాలకు వెళ్ళి అనవసరమైన వివాదాలు సృష్టించి దాని మీద రాజకీయం చేసేటటువంటి వ్యక్తి అక్కడ. మన ఇళ్లల్లో కూడా చిన్నపిల్లలు కొట్టుకుంటూ ఉంటారు. స్కూల్ అన్న తర్వాత చిన్నపిల్లలు కొట్టుకోవడం సర్వసాధారణం. ఆ కొట్టుకున్నప్పుడు మాట మాట పెరిగి ఆ మాటలు ఏదో ఒకటి ఒక మాట వస్తే దాని మీద రాజకీయం చేసేటటువంటి వ్యక్తి కొంతమంది. సరే, నిజంగా అక్కడ టీచర్లు ఆ పిల్లల్ని కులం ప్రకారం అవమానించుంటే వాళ్ళని వెంటనే ఏదైతే ఆ గవర్నమెంట్ ఉద్యోగం ఉందో దాని నుంచి తీసేయాలి. ఎక్క ఎవరి మీద అయితే ఎలిగేషన్స్ వచ్చినాయో వాళ్ళందరినీ కూడా తీసేసినారు. ఇప్పుడు ఆ స్కూల్లో వాళ్ళు ఎవరు లేరు. కానీ పని కట్టుకొని వెళ్ళి మైకు పెట్టి పిల్లల దగ్గర మీ కులాన్ని ఈ విధంగా తిట్టారు, ఈ తిట్టారు, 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 దీనికి pawan kalyan గారికి ఏం సంబంధం? ఇప్పుడు ఇద్దరు మొగుడు పెళ్ళం కొట్టుకుంటే కొట్టుకొని ఆత్మహత్యలు చేసుకుని హత్య చేసుకుని చచ్చిపోతే ఒక నియోజకవర్గంలో, ఒక ప్రాంతంలో, ఒక గ్రామంలో ఆ ఆ నియోజకవర్గం pawan kalyan గారిది అయ్యి ఉంటే కనుక ఆ మొగుడు పెళ్ళం కొట్టుకొని చచ్చిన దానికి కారణం పవన్ కళ్యాణ్? కేవలం తన నియోజకవర్గం ప్రజలైనంత మాత్రాన pawan kalyan గారు వాళ్ళు ఏదో బాగోతాలు నడుపుకొని సూసైడ్ చేసుకుని చచ్చిపోతే నీ నియోజకవర్గంలో pawan kalyan నీ నియోజకవర్గంలో జనం చచ్చిపోతున్నారు, మనుషులు చచ్చిపోతున్నారు, ఇద్దరు కొట్లాడుకొని మొగుడు పెళ్ళం చచ్చిపోయారు, సో దీనికి నువ్వే కారణం అని చెప్పేసి చెప్పడం ఎంతవరకు సమంజసం? అక్కడ పిల్లల మధ్య ఏదో గొడవ వచ్చింది, టీచర్ ఏదో అన్నాడు, అసలు అక్కడ pawan kalyan అనే వ్యక్తి లేడు. తను ఏదైనా ఉండి తన సమక్షంలో ఏదైనా జరిగి జరగకూడదు జరిగి మాట్లాడుకో మాట్లాడకూడదు మాట్లాడితే ఎస్ pawan kalyan నీ సమక్షంలో జరిగింది, నీ పార్టీ నాయకులు అన్నారు, నీ పార్టీ కార్యకర్తలు అన్నారు, కాబట్టి నేను నిన్ను తప్పనిసరిగా టార్గెట్ చేస్తా అంటే నేను కూడా అవును కదండి pawan kalyan గారు మీరున్నప్పుడు జరిగింది కదా, మీరు ఆ రోజు ఏం మాట్లాడలేదు కదా అని చెప్పేసి మనం కూడా క్వశ్చన్ చేస్తాం. ఆ సంఘటనలో pawan kalyan లేడు, ఆ స్కూల్ దగ్గర pawan kalyan లేడు, ఆ స్కూల్ చుట్టూ jana sena party కార్యకర్తల నాయకులు లేరు. ఎవరో ఎవరో వేరే దళిత వర్గాలకు సంబంధించిన పిల్లలు కొట్లాడుకుంటే ఆ కొట్లాట మీద టీచర్ ఏదో అడ్డగోలు వాగుడు ఏదో వాగితే నేను వినలేదు, కానీ ఏంటంటే జనసేన పార్టీకి సంబంధించినటువంటి డిప్యూటీ సీఎం అక్కడి నుంచి ఉంటుంది కదా, వాళ్ళైతే డైరెక్ట్గా పోస్ట్ చేసినారు. ఈ ఎలిగేషన్స్ వచ్చిన తర్వాత ఆ టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసేసినారు, లేదా ట్రాన్స్ఫర్లు కొట్టినారు వాళ్ళకి, అదనమాట. ఆ తర్వాత అక్కడ పిల్లల యొక్క తల్లిదండ్రులను కూడా పిలిచి ఆ స్కూల్కి సంబంధించినటువంటి ఉద్యోగులు మాట్లాడడం కూడా జరిగింది. అదంతా వివరణ ఇచ్చిన తర్వాత కూడా ఈ వ్యక్తి ఇప్పుడు అంటాడు, ఈ జోసెఫ్ అనే వ్యక్తి అంటాడు, ఇతను jana sena party లీడరు, నాగబాబు గారిని కలిసినాడు, మెడలో ఎర్ర కండవ వేసుకున్నాడు, jana sena party సిద్ధాంతాలను మాట్లా ఫాలో అయ్యేటటువంటి వ్యక్తి, కాబట్టి ఇతని మాటలు చెల్లో. మరి ఎవడు మాటలు చెల్లుతాయి? ఎవడు మాటలు చెల్లుతాయి? అసలు చెల్లడానికి ఏంటి అక్కడ? pawan kalyan గారు ఇంటర్ఫీర్ అయ్యి అక్కడ ఏదైనా రాజకీయం చేస్తే, లేదంటే కనుక అక్కడ జరగకూడదు జరిగిన దాంట్లో ఉంటే ఈయన పేరు ఉంటే కనుక అనొచ్చు, కానీ ఈయనకి సంబంధం లేనటువంటి విషయాల్లో దూర్చి దాన్ని కులగొడవగా నీ నియోజకవర్గంలో కులగొడవలు జరుగుతున్నాయి, పిల్లలు కొట్లాడుకుంటే దాన్ని కులగొడవ అంటగట్టేసి దాన్ని రాజకీయం చేస్తా ఉంటే ఇంకెలా చూసేది? అక్కడ ఉన్న పెద్దోళ్ళు గొడవ ఇది. రెండు కులాల మధ్య ఆధిపత్యంతో పెద్దోళ్ళు ఏమైనా గొడవ ఆడుకున్నారా? రెండు కులాలకు సంబంధించినటువంటి వర్గీయులు బయటకు వచ్చి రాళ్ళు రప్పలు తీసుకొని కర్రలు తీసుకొని బయటకు వచ్చారా? లా అండ్ ఆర్డర్ ఇష్యూ భయంకరంగా తయారైంది అక్కడ. పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు అక్కడ. అంటే pawan kalyan నీ నియోజకవర్గంలో నువ్వు తప్పు చేస్తున్నావు, నిన్ను ఇంత మెజారిటీతో గెలిచిపిస్తే ప్రజలు నీ నియోజకవర్గంలో రెండు వర్గాలు రోడ్డెక్కి కొట్లాడుకుంటూ ఉంటే, కర్రలు పట్టుకొని రాడ్లు పట్టుకుని కొట్లాడుకుంటూ ఉంటే, తలలు పగిలిపోతూ ఉంటే నువ్వు గమ్మునెందుకు కూర్చున్నావా pawan kalyan అడగడంలో తప్పు లేదు. అది రాష్ట్ర సమస్య ఉంటుంది, నియోజకవర్గ సమస్యగా ఉంటుంది. pawan kalyan గారు ఇప్పుడు ఇళ్లల్లో పంచాయతీలు తీర్చాలి, గ్రామ పంచాయతీలు తీర్చాలి, మండల ఈ పంచాయతీలు తీర్చడం ఏంది ఎలక్షన్ కాడ నుంచి? ఆయన కుటుంబంలో జరిగేటటువంటి కలహాల్లో pawan kalyan ఎందుకు ఎంటర్ అవుతాడు? ఒక స్కూల్లో పిల్లలు స్కూల్ టీచర్ మధ్య జరిగినటువంటి గొడవకి pawan kalyan ఎందుకు కారణం అవుతాడు? నువ్వు దాన్ని పవన్ కళ్యాణ్కి ఎందుకు ముడి పెడతావు? నేను మళ్ళీ ఇప్పుడు రెండు ఎగ్జాంపుల్స్ ఇచ్చిన. ఒకటి, మొగుడు పెళ్ళం కొట్టుకొని మొగుడో పెళ్ళం చచ్చిపోతే ఆ నియోజకవర్గంలో వాళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తే ఏమన్నా సమంజసమా? సమంజసమా? లేదు. రెండు వర్గాలు రోడ్డెక్కేసి దాడులు చేసుకొని రక్తాలు రక్తపాతాలు సృష్టిస్తూ ఉంటే రోజు కూడా, అప్పుడు pawan kalyan స్పందించకపోతే ఏమయ్యా pawan kalyan నువ్వు స్పందించలేదంటే అదొకటి ఉంది విధానం. అసలు అలాంటివి ఏమీ లేవు. ఆడ ఏదో జరిగిపోయినటువంటి ఒక చిన్న వివాదాన్ని పెద్దదిగా చూపించి దళిత కుటుంబాలకి దళితులకి పవన్ కళ్యాణ్ని దూరం చేయాలా, దళిత వర్గాల్ని పవన్ కళ్యాణ్ నుంచి దూరం చేయాలా? ఎందుకంటే దళిత వర్గాలు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారితో ర్యాలీ అవుతున్నాయి, వీటిని వైసీపీ వైపు తిప్పాలా, జగన్ వారి జగన్మోహన్ రెడ్డి గారి వైపు తిప్పాలా? ఎందుకంటే ఈరోజు pawan kalyan అందుకున్నటువంటి సనాతన ధర్మం ఈ వ్యక్తికి ఇష్టం ఉండదు. ఇతను జోసెఫ్ కాబట్టి, క్రిస్టియన్ కాబట్టి ఇతనికి ఇష్టం ఉండకపోవచ్చు, దాన్ని తప్పుపడడానికి లేదు. దళిత వర్గాలన్నీ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితోనే ర్యాలీ అవ్వాలి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ కాబట్టి అనే ఒక ఇంటెన్షనల్ ఇంటర్నల్ మ్యాటర్ పెట్టుకొని pawan kalyan దగ్గర నుంచి దళిత వర్గాలను దూరం చేయడానికి ఒక కుట్ర అయితే చేస్తూ ఉన్నారు. సో అందులో ఈ జోసెఫ్ అనేటటువంటి వ్యక్తి చాలా గట్టిగా పనిచేస్తూ ఉన్నాడు. నేను మళ్ళీ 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 చెప్పేది ఏంటంటే మనం పట్టించుకోవాల్సినంత అవసరం లేదు. ఒకవేళ ఇంకో మాట కూడా చెప్తా, అతను పరిధి దాటి భాష ఉపయోగించాడు. ఎక్కడైనా సరే రాజకీయాల్లో గుర్తుపెట్టుకోండి, కొంతమంది వ్యక్తులు ఎందుకు దొరకరో తెలుసా? కత్తి మహేష్ అన్ని రోజులు జైలు ఎందుకు పెట్టలేదు తెలుసా? అంత వాగినా సరే ఏ బతి శ్రీరెడ్డిని ఎందుకు పట్టలేదు తెలుసా? ఎందుకంటే వాళ్ళకి పరిధి తెలుసు, ఇది దాటి మాట్లాడితే కనుక చర్యలు ఉంటాయి, ఇలాంటి భాష ఉపయోగిస్తే చర్యలు ఉంటాయి. మనం క్వశ్చన్ చేసే విధంగా మన పదునైన భాష ఉపయోగించి మాటలు మాట్లాడితే మనల్ని ఎవడేం చేయలేడు, కోర్టు కూడా ఏం చేయదు. అవును కదండి, ప్రజాస్వామ్యంలో క్వశ్చన్ చేసే హక్కు ఉంది కాబట్టి వాళ్ళు క్వశ్చన్ చేసినారు అంటారు. అక్కడ పిల్ల పిల్లలు పడినటువంటి గొడవ కనిపిస్తూ ఉంది, టీచర్లు చేసినటువంటి మాటలకు సంబంధించి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసినారు కాబట్టి అక్కడ ఒక గొడవ అయితే జరిగింది, ఒక ఒక ఇబ్బంది అయితే అక్కడ క్రియేట్ అయింది. కాబట్టి కోర్టు దగ్గరికి వెళ్ళినా అవును కదండి అతను అక్కడ జరిగిందే విషయాన్ని కదా మిమ్మల్ని క్వశ్చన్ చేశాడు అంటారు తప్ప అక్కడ తప్పు పడ్డానికి ఉండదు. సో అతనికి తెలుసు పరిధి ఏంటనేది. అతను బూతులు తిట్టడు, వల్గర్ లాంగ్వేజ్ వాడడు, భయంకరంగా డిఫేమ్ చేయడు. మన రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల ప్రకారం ప్రజాస్వామ్య బద్ధంలో ఉన్నటువంటి పదాలను ఉపయోగించుకుంటా క్రిటిసైజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో అతను చాలా జాగ్రత్తగా టాక్టికల్గా గేమ్ ఆడుతూ ఉంటాడు. కాబట్టి అలా ఆడినప్పుడు అలాగే ఆడాలి, కాదు కూడదు అతను బొక్కలు వేయాలి, అతను లేపేయాలి, అది చేయాలి ఇది చేయాలంటే అవో అర్థం చేసుకోండి. అనవసర విషయాల్లో pawan kalyan గారిని వీళ్ళు దూర్చుతున్నారంటేనే అర్థం చేసుకోవచ్చు మీరు అక్కడ. మరి pawan kalyan గారు నిన్న ఎనభై నాలుగు లక్షల రూపాయలు అందులకి ఆ క్రికెట్ పిల్లలకి ఇచ్చినారంటే అర్థం చేసుకోవచ్చు కదా. లేదు, ఒక పాతిక లక్షల రూపాయలు చిలకలూరుపేటలో ఉన్నటువంటి ఒక చిన్న స్కూల్కి కంప్యూటర్ ల్యాబ్కి, మరి అన్ని వర్గాలు దాంట్లో చదువుకుంటున్నాయి కదా. pawan kalyan నిజంగా దళిత వర్గ వ్యతిరేక అయితే ఆ పిల్లలందరికీ ఇవ్వడు కదా. దళిత దళిత వర్గ వ్యతిరేకి pawan kalyan అంటే కనుక ఆ పిల్లలకి ఇవ్వకూడదు కదా, మరి ఎందుకు ఇస్తున్నాడు? కాబట్టి ఈ వీళ్ళు ఈ ఈ వ్యక్తి కొంతమంది వ్యక్తులు వీళ్ళు ఎంత నేరేటివ్ చేసినా, నెరేటివ్ వీడియోస్ చేసినా, ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసినా అవన్నీ వర్కౌట్ కావు. pawan kalyan ఏందనేది ప్రజలకు తెలుసు. దులిపి మా ఇచ్చి మాట్లాడతాడు, వీళ్ళు దులపను కూడా దులపరు. ఇచ్చి మాట్లాడతాడు ఆ వ్యక్తి, వీళ్ళు దులపను కూడా దులపరు. అర్థమైందా? ఎంగిల్ చేత్తో కాకిని కూడా కొట్టరు, కాకిని కూడా కొట్టరు వీళ్ళు. pawan kalyan అలా కాదు, భయంకరమైన దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు. వీళ్ళకి pawan kalyan స్థాయి ఏంటనేది మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇచ్చే తత్వం ఉన్నోడితో అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? అట్టి ఇలాంటి వ్యక్తుల గురించి పదే పదే తీసుకురావద్దు. ఏం మాట్లాడట్లేదు మాట్లాడట్లేదు ఓ రెచ్చిపోతుంది. ఏం రెచ్చిపోతాడు ఆడ? ఏం రెచ్చిపోయింది? ఏముంది? ఏం ఉండదు ఆడ. గ్రౌండ్లోకి వెళ్తే ఏం ఉండదు. ఆ స్కూల్ ఆ స్కూల్ చుట్టూ ఏం జరిగిందో ఎవడికి తెలియదు. మా అయితే నాలుగు కుటుంబాలకు తప్ప ఎవడు పట్టించుకోడు, దేకడు. అర్థమైందా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దళితులకి అవమానం జరిగి అక్కడ జరగకూడదు జరిగితే కనుక దాని మీద చర్యలు తీసుకోవాలి, తీసుకున్నారు. ఆ టీచర్లను పంపించేసినారు, ఉంచలేదు అక్కడేమి. అక్కడ టీచర్ల నుంచి పిల్లల మీద అట్రా అలాంటి అట్రాసిటీస్ జరుగుతూ ఉంటే pawan kalyan ఇది చేస్తున్నా ఉన్నది తప్పు ఉంటుంది, అది కూడా లేదు అక్కడ. కాబట్టి కానీ pawan kalyan ప్రతినిత్యం టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఎక్కువ ఎక్కువ కాలం వీళ్ళు వర్కౌట్ కాదు, సర్వైవ్ కూడా కాలేరు, సర్వైవ్ కూడా కాలేరు. ఏదో ఒక రోజు దొరుకుతారు, దొరికిన రోజు గట్టిగా వేసుకుంటారు. దొరికి దొరికే వరకు ఎదురు చూస్తాడు అనమాట. దొరికిన రోజున లాక్ అయిపోతారు. లాక్ అయిన తర్వాత ఎటు కదలలేనటువంటి పరిస్థితి ఒక రోజు వచ్చిందన్నమాట ఆర్జీవీకి వచ్చిన ఆ విషయాన్ని అయితే గమనించండి.